పిఠాపురం వేదికగా 14వ తేదీన జరగనున్న జనసేన జయకేతన సభ రాష్ట్ర చరిత్రలో మరో మైలురాయిగా నిలిచిపోతుందని జనసైనికులు తెలిపారు. 11 ఏళ్ల పాటు ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని కూటమి నేతృత్వంలోని అధికారంలోకి వచ్చిన తర్వాత Janasena Party మొదటి ఆవిర్భావ సభ నభూతో న భవిష్యత్ అన్న రీతిలో జరగనున్నట్టు చెప్పారు. Tirupathi లోని అలిపిరి గరుడ సర్కిల్ వద్ద ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి పిఠాపురం బయలుదేరిన వీర సైనికులతో మా ప్రతినిధి Narayana Reddy face to face.
రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు తీసుకురావడానికి సరిగ్గా 11 సంవత్సరాల క్రితం ఇదే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ ఒక జనసేన పార్టీని ఆవిర్భవించారు. ఆ తర్వాత అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని ఎన్నో పోరాటాలను సాగించి 2024లో 21 స్థానాలు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేశారు. అలాగే 2 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసి 100కు 100% యొక్క ఆ స్థానాలను గెలిపించుకోవడం జరిగింది. అలాగే అంటే ఈ యొక్క 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని తన సొంత నియోజకవర్గమైన పిఠాపురం నుంచి యొక్క ఆవిర్భావ సభను జరగబోతుంది. దీనికి సంబంధించి తిరుపతి నుంచి పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు కూడా తిరుపతి నుంచి బయలుదేరుతున్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుంటాం. చెప్పండి, ఇక్కడ తిరుపతి నుంచి ఎంతమంది యొక్క పిఠాపురంలో జరగబోయే యొక్క ఆవిర్భావ సభకు బయలుదేరుతున్నారు?
తిరుపతి నుంచి 500 నుంచి 1000 మందికి లోపు ఇక్కడ అలిపిరి దగ్గర టెంకాయలు కొట్టుకొని మాకు ప్రతి ఆవిర్భావ దినోత్సవానికి వెళ్ళేటప్పుడు మాకు ఇది ఆనవాయితీ. శ్రీవారి పాదాల దగ్గర టెంకాయలు కొట్టి శ్రీవారి ఆశీస్సులు తీసుకొని మేము సభకి వెళ్తాం. 1000 మందికి ఖచ్చితంగా 1000 మంది వెళ్తున్నాం ఈ యొక్క సభ గ్రాండ్ సక్సెస్ చేయడానికి.
అంటే రాష్ట్ర రాజకీయాల్లో సామాజిక స్పృహతో పాటు యువతను కూడా చైతన్యం తీసుకొచ్చే విధంగా ఈ యొక్క Janasena Party పనిచేస్తుందని చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
ఖచ్చితంగా Janasena Party అంటేనే మొదటి నుంచి యువకులకి, ఈ రాష్ట్ర ప్రజలకి ఏం చేయాలని యువకులకి దశ దిశ దేశం ఇప్పటి నుంచి మొదటి నుంచి ఆవిర్భావం నుంచి మేము వెల్లడించాము. ఈ జనసేన పార్టీలో యువతకి పెద్దపీట వేసి రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలనేసి ముందుకు పోతున్నాం. ఈ రోజు 12వ ఆవిర్భావ దినోత్సవం ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వంలోకి వచ్చిన మొట్టమొదటి ఆవిర్భావ దినోత్సవము చాలా అంగరంగ వైభవంగా మేము అందరూ కలిసి ఇక్కడ నుంచి ర్యాలీగా దాదాపు 2000 మంది బయలుదేరుతున్నాం. దాదాపు 50 కార్లను పైనే బయలుదేరుతున్నాం. ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి జాయిన్ అవుతారు. ఇక్కడ నుంచి ర్యాలీగా పిఠాపురం సభని విజయవంతం చేయడానికి మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము.
అంటే 11 సంవత్సరాల తర్వాత, అంటే తొలిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఆవిర్భావ సభ జరగబోతుంది. అంటే ఈ విధి విధానాలు, అధ్యక్షుని ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది మీరు అనుకుంటున్నారు?
ఈరోజు చూస్తే ప్రభుత్వము 11 సంవత్సరాల తర్వాత 100% స్ట్రైక్ రేట్తో ఏదైతే 21 స్థానాల్లో ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు దేశంలోనే ఎక్కడ లేని విధంగా గర్వించేతగ్గగా మేము గెలుచుకోవడం జరిగింది. ఈ ఉత్సాహంతో ఏదైతే మేము గెలిచిన ఉత్సాహంలో ఈరోజు 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో, ఈ ఏదైతే గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీల సమక్షంలో మేము ఘనంగా చేసుకోబోతున్నాము. అదేవిధంగా ఆనవాయితీగా మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మాన్ని కూడా ఇక్కడే ముగించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు Tirupathi స్వామివారి పాదాల చెంత మేము ఇక్కడ నుంచి దాదాపుగా వెహికల్స్ ఒక 500 వెహికల్ పెట్టుకొని దాదాపు 2,000 నుంచి 3,000 మంది ఇక్కడ నుంచి జన సైనికులు బయలుదేరి పిఠాపురానికి బయలుదేరుతున్నాము. ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిఠాపురంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఎవరైతే పిఠాపురంలో ఈరోజు చూస్తే పవన్ కళ్యాణ్ గారు 3 పేర్లు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అది వచ్చేసింది ఏదైతే పిఠాపురాన్ని ఎవరైతే డెవలప్ చేసినారో ఒకటి వచ్చి సూర్యారావు, మళ్ళీ వచ్చేసి లింగయ్య, డొక్కా సీతమ్మ గారు అనేసి ఆ 3 ముఖద్వారాలకి పెట్టడం జరిగింది. చాలా గొప్ప పరిణామం. ఏదైతే పిఠాపురంలో ఎవరైతే గొప్పగా ఇంతకుముందు సేవ చేసినారో వాళ్ళ పేర్లు పెట్టడం ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారే ఆనవాయితీగా చేస్తున్నారు. కొన్ని వందల మంది, వేల మంది రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి తరలి వస్తున్నారు.
అంటే మీరు చెప్పండి, అంటే ఈ యొక్క సభకు ఏ మేరకు జనం రాబోతున్నారు, అంటే భారీ సక్సెస్ అయ్యే పరిస్థితి?
ఆల్రెడీ పిఠాపురం అంతా బాగా ముస్తాబైందండి. ప్రజలందరూ మహిళలకు ముఖ్యంగా బొట్లు పెట్టి ఇంటింటికి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. ఈస్ట్ వెస్ట్ మొత్తం కంచుకోట జనసేన పార్టీకి. సో ఈ సభ భారీ ఎత్తున జరగబోతా ఉంది. 3 లక్షల నుంచి 4 లక్షల మంది దాకా అక్కడ లోకల్ ప్రజానికమే వస్తున్నారు. అదే కాకుండా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా వేలాది సంఖ్యలో జనాలు వెళ్తున్నారు. మన Tirupathi నియోజకవర్గం తీసుకుంటే కూడా Janasena Party కంచుకోట, ప్రజారాజ్యం టైం నుంచి కూడా ఇది మెగా ఫ్యామిలీకి ఒక కంచుకోట. సో ఎక్కడి నుంచి కూడా దాదాపుగా 100 కార్లు జనాలు సుమారు 10,000 మంది దాకా పిఠాపురంకి వెళ్తున్నారు. భారీ రేంజ్ లో ఈ సభ జరగబోతోంది. చరిత్రలో నిలిచిపోయే సభగా ఈ Janasena Party ఆవిర్భావ సభ జరగబోతోంది. ముఖ్యంగా అధికారం వచ్చిన తర్వాత మొదటిసారిగా జరగబోయే ఈ సభ కని విని ఎరుగని రీతిలో తెలుగు జాతిలోనే చరిత్ర సృష్టించిందని మాకంతా నమ్మకం ఉంది.
అంటే రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు తీసుకొచ్చడానికి ఈ యొక్క ఏపీలో పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఏర్పడిన Janasena Party 11 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ సభ జరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క పిఠాపురానికి పెద్ద ఎత్తున అభిమానులు అలాగే జన సైనికులు, వీర మహిళలు తరలివెళ్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati.